Welcome to me Srinu the traveller.
పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతాం అద్వైతామృత వర్షిణీం భగవతాం అష్టాదశాధ్యాయినీం అంబా త్వా అనుసందధామి భగవద్గీతే భగవద్గీతే భవద్వేషిణి.
కృష్ణం వందే జగద్గురుం. జయ శ్రీకృష్ణ. హిందూ ధార్మిక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో డిసెంబర్ 1 గీతా జయంతి పురస్కరించుకొని డిసెంబర్ 1 సోమవారం రోజున సామూహిక గీతా పారాయణంతో పాటు 30వ తారీఖు ఆదివారం రోజున గీతా శోభయాత్ర siddipet పట్టణంలో ప్రప్రథమంగా తలపెట్టినటువంటి సంకల్పం, ఆ కృష్ణ పరమాత్మ మాకు ఇచ్చినటువంటి సంకల్పం. ఈ సంకల్పం గురించి, ఈ గీతా శోభయాత్ర గురించి, ఈ గీతా పారాయణం గురించి మన గురువుగారు ఉమాపతి రామేశ్వర శర్మ గారు ఉన్నారు. వారిని వారి ఉద్దేశం, వారి అభిప్రాయం, వారి సూచనలు, సలహాలు కూడా తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. ఈ గీతా శోభయాత్ర గురించి మీ అభిప్రాయం చెప్పండి.
సమస్త భగవత్ బంధువులకు మా శుభ స్వాగతం. గీతా జయంతి పురస్కరించుకొని మన siddipet పట్టణంలోని హిందూ ధార్మిక ఉత్సవ సమితి siddipet వారు నిర్వహిస్తున్నటువంటి అతి శోభాయమానమైన, రమణీయమైన, కమనీయమైన విశేష కార్యక్రమం గీతా జయంతి ఉత్సవములు మరియు గీతా శోభాయాత్ర మార్గశీర్ష మాసం శుద్ధ దశమి మరియు ఏకాదశులలో, అనగా 30వ తేదీ ఆదివారం మరియు 1వ తేదీ సోమవారం రోజున siddipet లోని పురవీధుల గుండా భగవన్నామ సంకీర్తనతో గీతా శోభాయాత్ర మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభించబడుతుంది. అదేవిధంగా 1వ తేదీ సోమవారం రోజున ఉదయం 8 గంటలకు సామూహిక సంపూర్ణ భగవద్గీతా పారాయణము కూడా జరగబడుతుంది. ఆ తదుపరి తీర్థప్రసాదములు, అన్నప్రసాద వితరణము కూడా జరుగుతుంది. కనుక ఇట్టి ఆధ్యాత్మిక ధార్మిక పవిత్ర సామాజిక సేవా కార్యక్రమంలో ప్రతి భక్తుడు పాల్గొని ఈ కార్యక్రమమును జయప్రదము చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమములో పాల్గొని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహమునకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. కారణం ఏమిటంటే siddipet ఒక పవిత్ర భూమి, ఒక పుణ్యభూమి. అంతేకాదు ఒక ధర్మస్థలి అని కూడా చెప్పవచ్చు. తెలంగాణ చిత్రపటంలోనే siddipet కు ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఒక ప్రత్యేక స్థానం ఉంది. siddipet లో తలపెట్టిన ఏ కార్యక్రమమైనా కూడా అది జయప్రదంగా సిద్ధిస్తుంది అనటానికి అనేక ఉదాహరణలు నేపథ్యం మన చారిత్రకమైనటువంటి స్థితిలో siddipet చరిత్రలో ఉంది. ఎందరో మహనీయులు, మహానుభావులు, తపస్సంపన్నులు, విద్వాంసులు, పండితులు, సిద్ధపురుషులు, కవి పండిత కళాకారులను ఎందరినో మన siddipet ఆహ్వానించింది, అక్కున చేర్చుకుంది, పురస్కరించింది, సత్కారం చేసింది. కనుక ఇటువంటి ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలకు ఒక ప్రత్యేకమైన ఆనవాలము మన siddipet అనుటలో అతిశయోక్తి లేదు. ఏ కార్యము తలపెట్టినా అది అద్భుతంగా జయప్రదం జరుగుతుంది. కారణం ఏమిటంటే siddipet లో వితరణశీలురైనటువంటి యొక్క ధార్మిక వరేణ్యులు, భక్త వదాన్యులు, ధార్మిక చింతనాసక్తులు siddipet లో ఉండటం ఒక విశేషంగా చెప్పవచ్చు. ఈ siddipet చరిత్రను గనక మనం అవలోకన చేస్తే ఎన్నెన్నో అద్భుతమైనటువంటి యొక్క ఆధ్యాత్మిక, ధార్మిక, సాహిత్య, సాంస్కృతిక, సామాజిక సేవా కళారంగాలను ప్రోత్సహించినటువంటి గొప్ప నేపథ్యం కలిగిన చరిత్ర మన siddipet కు ఉన్నది. కనుక అటువంటి యొక్క siddipet లో ఎన్నెన్నో కార్యక్రమాలు జరిగినవి. కనుక అటువంటి siddipet లో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అదే గీతా జయంతి ఉత్సవములు. కనుక ఈ కార్యక్రమం కూడా చాలా అద్భుతమైనటువంటి యొక్క జయప్రదంతో అశేషమైనటువంటి యొక్క భక్త జన సందోహముతో siddipet పుర వీధుల గుండా ఒక అద్భుతమైనటువంటి యొక్క గొప్ప చారిత్రక నేపథ్యంగా మారగలిగినటువంటి ఒక స్థితి మనం ఈ శోభాయాత్ర కార్యక్రమాన్ని హిందూ ధార్మిక siddipet ఉత్సవ సమితి చాలా అద్భుతంగా సంకల్పం చేసింది. కనుక అటువంటి యొక్క భగవద్గీతకున్న ప్రాధాన్యత ఏమిటి, భగవద్గీతకున్న విశిష్టత ఏమిటి, ఏ విధంగా భగవద్గీత అవతరించింది, ఆవిష్కరించబడినది విషయాలను కూడా తెలుసుకుంటే ఈ ధార్మిక చింతనాసక్తులైనటువంటి భగవద్భక్తులంతా కూడా ఈ అద్భుతమైనటువంటి యొక్క ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమంలో పాల్గొనేటువంటి యొక్క అవకాశం ఉంటుందని భగవద్గీత మహాభారతం పంచమ వేదము, వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి అన్నాడు. కనుక అనేకమైనటువంటి యొక్క ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం మరియు వేదశాస్త్రములు పురాణ ప్రవచనములని ఇట్లా అనేకమైనటువంటి వాళ్ళు అద్భుతమైనటువంటి భారతాన్ని చెప్పారు. అటువంటి భారతం పంచమ వేదములో నుండి ఆవిష్కరించబడి ఆవిర్భవించినటువంటిది మన గీత, భగవద్గీత. సాక్షాత్తు వ్యాస మహర్షి గారి కలము నుండి, శ్రీకృష్ణ పరమాత్మ గారి గళము నుండి జాలువారిన అద్వైత వేదామృత రసామృతం 700 శ్లోకాలతో 18 అధ్యాయాలతో ఒక గొప్పనైనటువంటి యొక్క అద్భుతమైనటువంటి యొక్క అద్వైత రసామృతం మన గీత, భగవద్గీత. ఇది మార్గశీర్ష మాసంలోనే ఆవిర్భవించినది. అందుకే అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో, మాసానాం మార్గశీర్షోహం అన్నాడు. అంటే మాసాలలో మార్గశీర్ష మాసము. ఎందుకంటే చైత్రమాసము నుండి కూడా మనం మొదలు పెడితే మార్గశీర్ష మాసం నవమ స్థానము, భాగ్యస్థానము, జ్ఞానస్థానము అవుతుంది. కనుక అటువంటి మార్గశీర్ష మాసంలో అద్భుతమైనటువంటి శ్రీ మహావిష్ణువును ఆరాధించి, అర్చించి, సేవించి, ధ్యానించి, కీర్తించి, నమస్కరించి భజించగలిగినటువంటి ఒక గొప్పనైనటువంటి యొక్క అద్భుతమైనటువంటిది. అందుకే గోదాదేవి కూడా మార్గశీర్ష మాసంలోనే ఆ శ్రీ మహావిష్ణువును ఆరాధించినది. కనుక అటువంటి గొప్పనైనటువంటి యొక్క భగవద్గీత ఆవిర్భవించబడ్డది. కనుక ఎలా ఆవిష్కరించబడ్డది అంటే కేవలం అర్జునునిలో కలిగిన ఒక సందేహం, ఒక సంశయం, ఒక అనుమానం, ఒక భయం, ఒక సంక్లిష్టత, ఒక వ్యామోహం, ఒక విషాదం, ఒక బంధుప్రీతి, ఒక అజ్ఞాన జనితమైనటువంటి యొక్క ప్రశ్నలో నుండి ఆవిర్భవించినటువంటి యొక్క అర్జునుని ప్రశ్నకు శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి యొక్క అద్వైత వేదామృత రసామృత సమాధానమే భగవద్గీతగా ఆవిర్భవించబడ్డది. మరి ఏ విధంగా అంటే సంజయుడిని గూర్చి ధృతరాష్ట్రుల వారు అడుగుతారు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటూ ప్రారంభించబడుతుంది. అంటే ధృతరాష్ట్ర మహారాజు గారి యొక్క ప్రశ్నలో నుండి, సంజయుని సమాధానములో నుండి అవతరించి ఆవిర్భవించినటువంటి ఒక అద్భుతమైనటువంటి యొక్క చరిత్ర శ్రీమద్భగవద్గీత.
కనుక ఈ భగవద్గీతలో స్వామివారే చెప్పాడు. ఏమన్నాడంటే, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య స్తదాత్మానం సృజామ్యహం. అంటే భగవద్గీతలో అద్భుతమైనటువంటి యోగాలన్నింటినీ చెప్పాడు. అందుకే ఇది ఉపనిషత్తుల సారాంశంగా చెప్పబడ్డది. అందువలన భక్తి యోగం చెప్పాడు, జ్ఞానయోగం చెప్పాడు, కర్మయోగం చెప్పాడు, సాంఖ్యయోగం చెప్పాడు. అంటే మనిషిలో కలిగినటువంటి యొక్క మానసికమైన బలహీనతలను తొలగించి ఆత్మస్థైర్యాన్ని, గుండె ధైర్యాన్ని, మనోబలాన్ని ఇవ్వగలిగినటువంటి ఒకానొక అద్భుతమైనటువంటి యొక్క మానసికమైనటువంటి ఉద్ధతమైనటువంటి ఉపదేశం శ్రీమద్భగవద్గీత. కనుక ప్రతి వ్యక్తి ఇంట్లో ఈ పుస్తకం ఉండాలి, భగవద్గీత. కాదు కాదు, పుస్తకములో కాదు, ప్రతివాడి యొక్క మస్తకములో ఉండాలి.